Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజు క్షణం కూడా ఆలస్యం చేయకుండా నా విభూతిని తాకి నువ్వు వినాలనుకుంటున్న సందేశాన్ని అలాగే నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తను తప్పకుండా విను అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే విందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ నుంచి నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్తాను, తప్పకుండా మీ పేర్లు చదివి ప్రేరైతే చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు, ఎంతోమంది దగ్గర చూపించుకుంటూ ఉంటారు, కానీ ప్రయోజనం పొందక ఎంతో బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే తప్పకుండా ప్రతి ఒక్క మనిషికి సమస్యలు అనేటివి ఉంటాయి కదండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే గురువుగారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను. నాకు కూడా మంచి జరిగిందనమాట. అందుకే మీకు ఈ నెంబర్ షేర్ చేస్తున్నాను. గురువుగారి నెంబర్ వచ్చేసి 8886784446. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం అనేది చెప్తారు. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇంకా విడాకులు, ఇంకా ధన సమస్య, మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే గురువు గారికి నమ్మకంతో ఒకసారి తప్పకుండా కాల్ చేయండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం తప్పకుండా చూపించబడుతుందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. నెంబర్కి కాల్ చేసి సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురువారం రోజు చూడగానే నా విభూతిని తాకి నువ్వు వినాలనుకుంటున్న శుభవార్తను అలాగే సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నిన్ను ఎప్పుడు కూడా నిన్నుగా అమృతంగా ప్రేమించే వారిలో నీ బాబాని ఎప్పుడు కూడా ఉంటున్నాను అనే విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోతున్నావు కదమ్మా. అయినా కూడా ఈ చిరుకోపం నాకు తెలియదా? నీ కోరిక లేదంటే నీ సమస్య తీరలేదని నాపై అలిగి మారం చేయడంలో నిజంగా అసలు నీకు నువ్వే సాటనుకో. నీకు ఏ చిన్న ఆపదైనా ఏ చిన్న బాధ అయినా వస్తే చాలు చిన్న పిల్లలా మారం చేస్తావు. అవసరం తీరితే చాలు ఈ సాయి ఊసే ఉండదు కదా. ఏదో సరదాగా అంటున్నానులే. ఇలా చూడమ్మా, లోకంలో అంటే ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదని నీకు తెలిసి కూడా నువ్వు అతిగా ఆలోచిస్తూ ఎక్కువగా లేనిపోని వాటి గురించి పరుగులు తీయకుండా భగవంతుడు ఇచ్చినటువంటి ఈ చిన్ని జీవితంలో తృప్తిని వెతుక్కోవాలి. అందులో ఎలా సంతోషంగా ఉండాలో తప్పకుండా అన్వేషణ చేయాలి. అప్పుడు నీ ఆనందాన్ని ఆపడం ఎవరితరం కాదు. ఈ ప్రకృతి దేవుడిచ్చినటువంటి వరం అంటే గొప్ప వరం. అలాగే నీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి ఒక గొప్ప బహుమతి కదా. దాన్ని మీరు జాగ్రత్తగా అమలు పరుచుకుంటూ సంతోషంగా ఉండకుండా లేని ఆనందాల కోసం నీ మనశ్శాంతిని కోల్పోతున్నావు. నీకు నీ సాయి ఏం చేస్తే నచ్చుతాడో తెలుసా? నువ్వు అడిగి అడగగానే నిమిషాల్లో నీ కోరికను నీ సమస్య నుండి బయటపడి వేస్తే అప్పుడు నీ బాబా నీకు ఎంతో మేలు చేసినట్లు నువ్వు భావించి ఇంకాస్త ఎక్కువగా నీ బాబాని అభిమానిస్తావు. నీకు కాస్త కష్టం వస్తే చాలు ఎక్కువగా ప్రారంభమై వెంటనే నిన్ను నష్టపోయి నాకే ఎందుకు ఇలాంటి జీవితాన్ని ఇచ్చావని వెంటనే బెంగపడిపోతావు, భయపడిపోతావు. సంతోషం, ఆనందం ఇవేమీ కూడా శాశ్వతం కాదు. ఇప్పుడు దుఃఖంలో ఉన్నవారు మరో నిమిషంలో ఆనందిస్తారు. ఇప్పుడు సంతోషంగా నవ్విన వారు మరొక నిమిషంలో బాధతో ఏడుస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వారి యొక్క కర్మానుసారం జరుగుతూ ఉంటుంది. ఆ కర్మను తప్పించుకోవడం భగవంతుడికి సైతం కూడా వీలు పడదని నీకు తెలియదా? ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు? నీ మదిలో ఉన్నటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా నేను చెప్పేటువంటి సమాధానం ఈరోజు నీకు తప్పకుండా మంచి వ్యక్తిత్వాన్ని, అలాగే నీ జీవితంలో ఒక మంచి ఆశయాన్ని నువ్వు కోల్పోకుండా జాగ్రత్తగా నేను చెప్పే మాటలు విని అర్థం చేసుకో. కర్మను ఎవరు కూడా తప్పించుకోలేరు. నువ్వు నీ కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా ఆ భగవంతుడి సహకారం నీకు పూర్తిగా ఉండే తీరుతుంది. ఆ సమయంలో నీకు ఎవరు తోడు ఉండకపోయినా కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉంటుంది. నీ మనసులో ఉన్నటువంటి మనోవేదన అంతా కూడా నాకు తెలియదని అనుకోవద్దు. నువ్వు కుమిలిపోవడం తప్ప, నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకేమీ ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నం అసలు చెయ్యొద్దు. లోకంలో కనీసం వసతికి, తిండికి, కట్టుకోవడానికి, కనీసం తల దాచుకోవడానికి లేనటువంటి అభాగ్యులు ఎంతోమంది ఉన్నారు. ఒకసారి వాళ్ళ గురించి ఆలోచించావా? అలాంటి వారిని చూసావా? వారందరినీ ఒకసారి నీ దృష్టిలోకి తెచ్చుకో. వారందరిలో నేను లేనని కాస్త సంతోషించు, కాస్త ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదని సంతోషించు. వారు అనుభవించే కష్టం ముందు అసలు నీది కష్టం కాదని తెలుసుకో. ఆ భగవంతుడు నీకు మంచి జీవితాన్ని ప్రసాదించాడని ఆలోచించు. వారి కష్టం ముందు నీ కష్టం ఏ సమస్య పాటిదో అని ఒకసారి నీకు తెలియనిది కాదు. వాటి కోసం అంటే నీ వెంట రాని బంధాల కోసం పరుగులు పెడుతూ నీకున్నటువంటి విలువైన జీవితాన్ని, నీకున్న ఆనంద క్షణాలను మాత్రం దూరం చేసుకోవద్దు.
ప్రతిరోజు కూడా నువ్వు నాకు విన్నవించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. బాబా, నా సమస్య ఇది, నా కోరిక ఇది, ప్రతిరోజు కూడా నువ్వు చెప్పనవసరం లేదు. ఒక్కసారి చెప్తే చాలు, నీ సమస్య, నీ కోరిక ఇక నేను ఎప్పటికీ కూడా మర్చిపోను. నువ్వు ఇక ఆ సమస్య గురించి అసలు మర్చిపో. నువ్వు పూర్తి శ్రద్ధ వహించు నీ పని మీద. అలాగే ఏ క్షణాన్ని నీకు ఇవ్వాలా, ఈ రోజు నీ వద్దకు ఏది నీకు చేర్చాలనుకునేది నాకు బాగా తెలుసు. అప్పుడు ఏ సమయం రాగానే తప్పకుండా క్షణాల్లో అది నీకు అందేలా నేను చేస్తాను. దేనికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్పాలి. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చానో నువ్వే ఒకసారి గమనించుకో. అప్పుడే నీకంతా కూడా అర్థమవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకి ఎలాంటి లోటు లేకుండా చేస్తున్నాను. ఇది చాలదా తల్లి? నీ కుటుంబాన్ని పోషించే శక్తి కూడా నువ్వు తప్పకుండా చేసే ప్రయత్నం మీదనే ఆధారపడి ఉంటుంది కదా. మరి నేను కేవలం నీ ముందుండి, అంటే నీ ముందు నడిపే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. అంతవరకే నా బాధ్యత. తర్వాత చేయవలసినటువంటి కష్టం అంతా కూడా నీపై పూర్తిగా ఆధారపడి ఉంటుంది. నీకు ఏది కూడా కష్టంతో వచ్చే ఆనందం ఏమిటో, ఆ విలువ ఏమిటో అర్థమవుతుంది. ఎక్కువగా తొందరపడొద్దు. పనిలో ఆలస్యం జరుగుతుందని అసలు నిరాశ అనేది చెందొద్దు. ప్రతి పని వెనుక కూడా ఒక పరమార్థం, ప్రతి ఆలస్యం వెనుక ఒక మంచి అర్థం ఉందని గమనించుకోవాలి. నువ్వు నీ గమ్యాన్ని చేరుకోవడమే కదా ముఖ్యం. కాబట్టి ప్రథమ కర్తవ్యం కూడా నువ్వు ఏమాత్రం కూడా తొందరపడద్దు. అలాగే నా జీవితం ఇలా అయిపోయిందేమోనని నిరాశలో కూరుకుపోవద్దు. అలా ఎప్పుడైతే నువ్వు నిరాశకు గురి అవుతావో, నువ్వు ఎప్పుడైతే చేరుకోవాలి అనేటువంటి గమ్యం ఇంకా ఇంకా నీకు దూరంగా కనిపిస్తుందో, అది తప్పకుండా నీకు ఎప్పటికీ కూడా దగ్గరగా కనిపించదు. కాబట్టి నువ్వు నా గమ్యానికి చేరుకున్నాను, చేరుకోబోతున్నాను అనే ఆశతో బ్రతకాలి తప్ప ఇక ఎప్పటికీ కూడా నేను చేరుకోలేనేమో అని నీ మనసుతో కానీ నీ దృష్టితో కానీ ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. ఇలా చూస్తూ ఉంటే నిజంగా నాకు ఎంతో బాధగా ఉంటుంది. నువ్వు ఇలా దుఃఖంతో మనసు నిండా బాధతో సతమతమవుతూ ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో తెలియని దీనస్థితిలో ఉన్నావని నాకు తెలియదా ఏమిటి? దాని గురించి నువ్వు ఏమీ కూడా ఆందోళన పడనవసరం లేదు. నేను ఒక్కటే చెప్తున్నాను, నువ్వు చేయాల్సిన కష్టం నువ్వు పూర్తిగా చేయి. తర్వాత నన్ను అడుగు, బాబా నేను ఈ కష్టం చేశాను, ఈ కష్టం వల్ల వచ్చే ప్రతిఫలం నాకు తప్పకుండా నువ్వే ఇచ్చే తీరాలి. అప్పుడు ఈ బాబాని నిలదీసి అడుగు, తప్పకుండా నీకు ఆ కష్టానికి తగినటువంటి ఫలితం నీకు ఎలా రాకుండా ఉంటుందో నేను చూస్తాను. అలా కాకుండా నువ్వు ఏ ప్రయత్నం చేయకుండా, ఏ విధమైనటువంటి ప్రయత్నం కూడా మొదలు పెట్టకుండా మొదటి నుంచే నా సహకారం కావాలంటే ఎలా చెప్పు? మొదట్లోనే నీకు అన్ని లాభాలే కనిపించాలంటే అది అసలు కుదరని పని.
నువ్వు ఏదైనా కానీ మొదలుపెట్టినప్పుడు అందులో నీకు ఎన్నో అవాంతరాలు ఎదురవచ్చు. నువ్వు కింద పడి పైకి లేస్తూ ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఒక్కొక్కసారి నువ్వు తెలుసుకోవచ్చు. కాబట్టి ఒకేసారి ఏదైనా కానీ రమ్మంటే రాదు. అది అదృష్టమైనా లేదంటే ఏదైనా కానీ నువ్వు అనుకోగానే జరిగిపోదు కదా. దానికంటూ కాస్త సమయం అనేది తప్పకుండా ఉంటుంది. ప్రతి సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య మనకు ఎన్నో రకాలైనటువంటి గుణపాఠాలను నేర్పిస్తుంది. మనకు తెలియని నిజాలను, అలాగే మనలో శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని బయటకు తీసేలా చేస్తుంది. సమస్య అంటూ వచ్చినప్పుడే కదా మనలో ఉన్న తెలివిని విషయం ఏదో బయటపడేది. అప్పుడే మనలో మనకి పట్టుదలైన ఏదైనా కానీ చేయగలను అనే ధైర్యం రెండూ వస్తాయి. అప్పుడే మన సొంత ఆలోచనలు చేసే గొప్ప ప్రయత్నాన్ని మొదలు పెడతాము. తర్వాత నీకు ఇలా అనిపించవచ్చు, నేను ఒక్కడినే ఇలా ఎలా మొదలు పెట్టాలి, నాకు సహాయంగా ఎవరు కూడా లేరు కదా. ఇలా ఆలోచించుకుంటూ పోతే రోజులు గడిచిపోతున్నాయి తప్ప ఎప్పుడు కూడా అసలు లాభం కానీ నాకు సహాయంగా నిలబడినటువంటి వారు కానీ ఎవరూ లేరని అనుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ఈ సాయి నాకు తోడుగా ఉన్నాడు పరిపూర్ణంగా నువ్వు నమ్ముతావో అప్పుడు నీకు ఎటు చూసినా కూడా నా రూపం తప్పకుండా కనిపిస్తుంది, తారసపడుతుంది. అప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావని, ఒంటరిగానే ఈ ప్రయత్నాన్ని మొదలు పెడుతున్నానని అసలు ఎప్పుడు కూడా నీకు రాకుండా చూసుకుంటాను. నీకు ఎలాంటి బాధల నుంచి అయినా నిన్ను విముక్తుడిగా చేస్తాను. నువ్వు గొప్ప గమ్యానికి నువ్వు వెళ్ళేలాగా ఈ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు. ఈ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే నీ ప్రథమ కర్తవ్యం కాబట్టి ఆ గమ్యం నువ్వు చేరుకునేంత వరకు నీకు తోడుగా సదా ఉంటాను. నువ్వు నీ కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదంటే నువ్వు ఎన్నో రోజులుగా కలలు కంటున్న నీ జీవితం కోసం కావచ్చు, నీ మొదలైతేనే నీ లక్ష్యాన్నైతేనేమి నువ్వు చేరుకునే విధంగా సహకారం అయితే నీకు పూర్తిగా ఉంటుంది. ఎల్లవేళలా కూడా మర్చిపోకుండా ఎప్పుడు కూడా జ్ఞాపకం తెచ్చుకుంటూ నువ్వు ప్రతిరోజు కూడా కష్టించే ప్రయత్నం చేస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. మన బాబాగారైతే మనకు ప్రతిరోజు కూడా చెప్తూ ఉంటారు కదండి, విభూతిని ధరిస్తూ ఉండండి. విభూతి ఎప్పుడు మనకు శ్రీరామ రక్షగా ఉపయోగపడుతుంది. ఏ కష్టం, ఏ సమస్య, ఏ బాధ అయినా సరే మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే మనం ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు విభూతిని ధరిస్తూ ఉండడం వల్ల మీకు అది ఎప్పుడు కూడా తోడుగా నేనున్నానని పక్కన మీకు మనోధైర్యాన్ని కలిగి తప్పకుండా మీరు సంతోషంగా జీవిస్తారు. ఎప్పుడు కూడా నువ్వు ప్రశాంతంగా కూడా నిద్రిస్తావు. అయితే మీరు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు, ఎప్పుడు ఇలాంటి సందేశాన్ని వింటూ ఉంటాను కానీ నాకు ఏది కూడా మంచి జరగడం లేదు, ధైర్యాన్ని అప్పటికప్పుడే పొందుతున్నాను కానీ ముందు ముందు రోజుల్లో నేను అధైర్యపడుతూ ఉన్నాను అని. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. ధైర్యమే మనకు మొదటి విజయంగా తప్పకుండా మనకు అందేలా చేస్తుంది. ధైర్యం ఉన్నవారు ఎప్పటికీ జీవితంలో ఓడిపోలేరు.
ఎప్పుడు కూడా నేను నీతో అయినా సరే మాట్లాడాలని ఎప్పుడు వచ్చాను. నా బిడ్డకి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలనేదే నా కోరిక కూడా. నువ్వు కూడా నా కళ్ళలోకి చూస్తూ నేను చెప్పేది ఆఖరి వరకు విను. ఆనందంతో పొంగిపోతావు. నీ జీవితంలో నువ్వు ఇప్పుడిప్పుడే జీవించడం నేర్చుకుంటూ ఉన్నావు కదా. ఎంతో వేగంగా వెళ్ళిపోతూ ఉంది కాలం, కానీ నువ్వు మాత్రం అక్కడే ఉండిపోయావు. ఎందుకు? నువ్వు ఉత్సాహంగా ఉంటే బాగుంటుంది కదా. అందరూ నిన్ను మెచ్చుకుంటారు కదా, నీకు మర్యాద కూడా ఇస్తారు. నువ్వు ఉండే విధానాన్ని బట్టి అందరూ నిన్ను వెతుక్కుంటూ వస్తారు అని నువ్వు నీ తోటి వారి దగ్గర నమ్మకాన్ని పోగొట్టుకొని రెక్కలు లేని పక్షిలాగా ఎగరలేక కింద పడిపోతూ ఉన్నావు. అలాంటి సమయంలో నీకు భయం వేస్తూ ఉంది కదా. ఇదే జీవితం అంటే. ఇదే ఒక్క నిమిషం ఒక్క నిమిషం కూడా నీ జీవితంలో వృధా చేసుకోకూడదు. నా వల్ల కాదు అని గమ్మున కూర్చోకూడదు. నీకు అవసరమైన దానికోసం వెతుక్కుంటూ నువ్వే వెళ్ళాలి. ఏది కూడా నిన్ను వెతుక్కుంటూ రాదు. ఎవరు నీ కోసం ఏ పని కూడా చేయరు. నీతో అవసరం ఉంటే తప్ప నీ కోసం ఇతరులు వారి సమయాన్ని వృధా చేసుకోరు. కాబట్టి నువ్వు ఎవరిని కూడా నమ్మొద్దు. అమ్మ ఎవరిపై కూడా గుడ్డి నమ్మకాన్ని పెంచుకోకూడదు కదమ్మా. ఎవరిపైనా తప్పకుండా నువ్వు నమ్మకాన్ని పెంచుకోవద్దు. నువ్వు చేసే అత్యంత పెద్ద తప్పు ఏదో తెలుసా? అక్కడే కూర్చుండి ఉండిపోవడం. నువ్వు సాధించాల్సినవన్నీ కూడా ఎప్పుడు కూడా సాధించలేకపోతున్నావు. ఎవరైతే నిన్ను నమ్మారో వాళ్ళు మాత్రం నీ ముందుకు వెళ్ళిపోతూ తప్పకుండా ఎవరైతే వారిపై నువ్వు నమ్మకాన్ని పొంచి ఉంచావో వారు మాత్రం జీవితంలో అంటే వారు మాత్రమే జీవితంలో ఎదుగుతున్నారనే విషయాన్ని గుర్తుంచుకో. నీ జీవితాన్ని నువ్వే జీవించాలని, నీ గమ్యాన్ని నువ్వే చేరుకోవాలి. ఒకసారి ప్రయత్నించి చూడు. ఓడిపోయినా సరే మళ్ళీ కూడా మళ్ళీ ప్రయత్నించాలి అని అన్ని విజయాలు కూడా నీకు అందుతాయి. నీ ప్రయత్నం నువ్వు న్యాయంగా చేస్తే అందుకైన ఫలితం తప్పకుండా నీకు ఇచ్చే తీరుతాను. నువ్వు ఎంతగా నీ తండ్రినైతే ఏమాత్రం కూడా నువ్వు కొంచెం కష్టపడకుంటే ఇలా చెప్పు, నేను నీకు విజయాన్ని ఇస్తానని చెప్పు. నీ ప్రయత్నం నువ్వే చేయాలి కదా. నీకు ఒక విషయం చెప్పనా? ప్రయత్నించగానే మొదటిసారిగా విజయం ఎవరికీ రాదు. 99 సార్లు ప్రయత్నిస్తేనే 100 సారి తప్పకుండా మనకు అది విజయం తప్పకుండా వస్తుంది. కానీ మనం ఏ పనైనా మొదలుపెట్టినప్పుడు ఆ పనిని పూర్తిగా చేయాలి. ఆ పనిలో నిమగ్నమై తప్పకుండా నాకు ఆ పని జరుగుతుంది అనేటువంటి నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. ఒక్కసారిగా మీకు ఆ పని జరగాలంటే ఎలా జరుగుతుంది చెప్పండి? ఒకసారి మీరే ఆలోచించండి. నమ్మకంతో చేసే ఏ పనైనా తప్పకుండా మనకు విజయాన్ని ఇస్తుందని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. కానీ నువ్వు మాత్రం ఇలా అనుకుంటావు, మొదటిసారి ప్రయత్నించగానే అమాంతంగా నాకు విజయం వచ్చి లక్షకు లక్షలు ధనాన్ని నేను చూడాలి, ఇప్పుడిప్పుడే కోటీశ్వరుని అవ్వాలి, ఇప్పటికిప్పుడే నేను ఆనందాన్ని పొందాలి, నాలాగా ఎవరు ఉండకూడదు, అందరికంటే నేను గొప్ప విజయాన్ని సాధించాలి, అందరి ముందు నేను తలెత్తుకొని బ్రతకాలి. నువ్వు అనుకోవడంలో ఆశ లేదు, అది ఎప్పటికీ కూడా నిరాశ కాకూడదని చూసుకో. ఎందుకంటే ఒక్కసారిగా ధనవంతులు అయిన వారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. ఒకవేళ అలా అయ్యుంటే వారి పూర్వజన్మ చేసుకున్నటువంటి కర్మానుసారం మంచి కర్మల వలన వారు అలా అయ్యుండొచ్చు తప్ప ఎవరు ఇప్పటికిప్పుడే ఒక్క రోజులో కోటీశ్వరులు అవుతారని మాత్రం అనుకోవద్దు. కలలు కూడా కనొద్దు. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దు. నువ్వు ప్రయత్నం చేయాలి కదా. ఒక విషయం చెప్పనా? ప్రయత్నించగానే మొదటిసారిగా ఎవరు కూడా విజయాన్ని సాధించలేరు. అది ఎక్కడో నూటికో కోటికో ఒక్కరే ఉంటారు. అలాంటి వారిని అదృష్టవంతులు అంటారు. నీకు అదృష్టం లేదని, నువ్వు దురదృష్టవంతుడు అని నేను అనడం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క జీవికి కష్టం ఉంటుంది. ప్రతి ఒక్క జీవికి సమస్య అనేది ఉంటుంది. ఈ భూమిపైన జీవించిన ప్రతి ఒక్కరు కూడా కష్టాన్ని అనుభవించక తప్పలేదు. మరి అలాంటప్పుడు ప్రతి ఒక్క జీవికి, ప్రతి ఒక్క మనిషికి కష్టం అనేది వచ్చినప్పుడు నీకు రాదని ఎలా చెప్తాను? నువ్వు చేసుకున్న కర్మల వలన నువ్వు కొన్ని కొన్ని జీవితాలను, అంటే కొన్ని కొన్ని రకాలైనటువంటి సమస్యలను, కొన్ని కొన్ని రకాలైనటువంటి బాధలను అనుభవించక తప్పదు. నువ్వు ఎంత మంచి పనులు చేసుకున్నా గత జన్మ నిన్ను ఎప్పుడు కూడా నువ్వు చేసిన చిన్న చిన్న తప్పుల వలన నిన్ను వెంటాడుతూ ఉంటుంది. అలా ఉండడం వలన నీకు ఈ జన్మలో ఎంత నువ్వు పుణ్యం చేసినా, ఎంత మంచి పనులు చేసినా అది నీకు మరొక జన్మకు ఉపయోగపడుతుంది తప్ప ఈ జన్మలో అలాంటి జీవితం నీకు అంటే సరిపోదు అని చెప్తున్నాను. తప్పకుండా ఇప్పటి నుంచి నువ్వు ఆనందాన్ని వెతుక్కో. నీకు జీవితంలో సంతోషకరమైనటువంటి శుభవార్తలు ఎన్నో వస్తాయని ఆశించు. మొదటగా నువ్వు నమ్మినటువంటి ఆ ఇష్ట దైవాన్ని నా మనస్ఫూర్తిగా నమ్ము. జీవితంలో ప్రతి ఒక్క జీవి ఆనందంగా ఉంటారు. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నేను చేసినటువంటి కర్మ వలన నాకు ఇలా జరుగుతుందేమో, నేను చేసినటువంటి పాపాల వలన నాకు ఈ జీవితం వెంటాడుతూ ఉంటుందేమో, అందరూ సంతోషంగా ఉన్నారు, నాకే భగవంతుడు ఎందుకు ఇలాంటి రాతను రాశాడు? నేను తెలిసి తెలియకో ఎవరికీ కూడా బాధ పెట్టింది లేదు, ఎవరిని కూడా కించపరిచింది లేదు, ఎవరిని నా మాటలతో కానీ నా చేతలతో కానీ ఎవరిని అవమానించింది, గాయపరిచింది లేదు. అయినా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? చిన్నప్పటి నుంచి ఇంతవరకు నేను ఎప్పుడు కూడా సంతోషంగా గడిపిన రోజే లేదు. అసలు సంతోషం ఎలా ఉంటుందో కూడా నేను అనుభవించలేదు. నాకు ఇంతకు సంతోషం వస్తుందా లేదా? నాకు ఆనందకరమైన రోజులు నేను గడుపుతానా లేదా? నేను కేవలం ఒక మరమనిషిలా బ్రతుకుతున్నానే తప్ప నాకంటూ ఒక మంచి రోజులు వచ్చి నేను జీవితంలో అందరితో, నా కుటుంబంతో సంతోషంగా గడుపుతానా అని నువ్వు ఎప్పుడు కూడా కుమిలిపోవద్దు.
బాధను ఇచ్చిన ఆ భగవంతుడు ప్రతి ఒక్క జీవికి ఏదో ఒక రోజు సంతోషాన్ని కూడా ఇస్తాడు. ఖచ్చితంగా పగలు రాత్రి మనం ఎలా సమానంగా స్వీకరించి జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నామో, జీవితంలో కూడా కష్ట సుఖాలను అలానే సమానంగా స్వీకరించి జీవితాన్ని అనుభవించాలి. అలా అనుభవించిన నాడు మీకు జీవితం తప్పకుండా ఆనందమయమవుతుంది. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోకి తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్తాను, తప్పకుండా మీ పేర్లు చదివి వాటికి తగినటువంటి ప్రార్థన అంతే ప్రేరిత చేయిస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎక్కడ ఉన్నా ఎల్లవేళలా ఆనందంగా మీరు జీవితాన్ని గడపాలని ఆ బాబాగారి ఆశీర్వాదం మీకు ఎల్లవేళలా ఉంటుందని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. Om Sairam.